ఇక ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటిస్తున్నారు. గడిగడ్డ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థినులతో కలిసి అల్పాహారం చేశారు. మధ్యాహ్నం పన్నెండున్నరకి చల్నాక గ్రామం ఏటూరు నాగారం పలు కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు ములుగు కలెక్టరేట్లో మేడారం మినీ జాతరపై అధికారులతో రివ్యూ, సాయంత్రం ఐదు గంటలకు ములుగు పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కమాండ్ కంట్రోల్ రూమ్ను ప్రారంభిస్తారు. సాయంత్రం ఆరు గంటల జాకారం గ్రామంలోని మంత్రి సీతక్క వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమంలో పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేయనున్నారు.
పెడుతున్నారా లేదా? కొంచెం ఈ దసరా హాలిడేస్కి మీరు పోయినప్పుడు ప్లాన్ చేసి చెప్పాలి, తెలియదు అయితే పేరు కలెక్టర్ అనే పదవి విన్నావా? మరి నువ్వైతే కలెక్టర్?